ఉపాధిలో 9 కోట్ల అదనపు పని దినాలకు ప్రతిపాదనలు. కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకు సంబంధించి ప్రతిపాదన అనేది పెట్టడం జరిగింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 9 కోట్ల అదనపు పని దినాల కోసం కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ కార్యదర్శి శైలేష్ కుమార్ సింగ్తో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ముఖ్య కార్యదర్శి గారు అయితే ఇందులో పాల్గొన్నారన్నమాట. ముఖ్యంగా అదనపు పని దినాల ఆవశ్యకతను అయితే వివరించారు. 2025-26 సంవత్సరానికి తొలి విడతగా కేటాయించిన 15 కోట్ల పని దినాలకు మించి 60,000 ఇప్పటి వరకు వినియోగించిన విషయాన్ని అయితే ప్రస్తావించారు. వచ్చే ఏడాది మార్చితో ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి మిగిలిన 5 నెలలకు మరో 9 కోట్ల పని దినాలు అవసరమని వివరించారు. ఉపాధి పథకంలో అవకతవకలకు ఆస్కారం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. శ్రామికులు ఈకేవైసీ 80% పైగా పూర్తయినట్లు వివరించారు. రాష్ట్రానికి అదనపు పనిదినాల కేటాయింపుపై కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రకటన అయితే చేస్తుందని అధికారులు అయితే భావిస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళిన వారిలో ముఖ్య కార్యదర్శి, కమిషనర్తో పాటు రాష్ట్ర ఉపాధి హామీ పథకం డైరెక్టర్ ఉన్నారు. సో ఎలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే అదనపు పని దినాలు వస్తే వారికి ఎక్కువ రోజులు అయితే పని అయితే ఉంటుంది. అదేవిధంగా డబ్బులు అయితే ఇబ్బంది పడకుండా ఈజీగా అయితే డబ్బులు అయితే తెచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఉపాధి హామీ కూలీలకు సంబంధించిన గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.